హాయ్ అండి అందరికీ. ఎవరికైతే మా ఇండెంట్ రాంగ్గా చూపించడం కానీ, స్టాక్ మేనేజ్మెంట్లో అప్డేట్ కాకుండా ఉండడం కానీ, అలా ఏమన్నా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నిందంటే ఫస్ట్ లాగిన్ చేసి లాగిన్లో నార్మల్గా మనం ఏదైతే ప్రాసెస్ చేస్తామో అన్నిటిని రిసిప్ట్స్ అన్నీ డౌన్లోడ్ చేయడం, అవి చేసి కూడా మనకు అప్డేట్ కాకుండా అయితే ఉన్నిందనుకోండి, జస్ట్ ఆ బాలసంజీవని యాప్ ఏదైతే ఉంటుందో ఆ యాప్ని మీకు చూపిస్తాను చూడండి. యాప్ అయితే ఇలా ఉంటుంది. దీన్ని లాంగ్ ప్రెస్ చేసినారంటే ఇక్కడ మీకు యాప్ ఇన్ఫో అని ఉంది చూడండి, ఈ ఐకాన్ ఉంది చూసారా, ఇది యాప్ ఇన్ఫో. దీన్ని క్లిక్ చేసినారంటే సెట్టింగ్స్కి వెళ్తుంది. సెట్టింగ్స్లో మీకు స్టోరేజ్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుందండి, స్టోరేజ్, ఓకేనా. స్టోరేజ్కి వెళ్ళి CLEAR DATA, CLEAR CACHE అనేసి ఆప్షన్ వస్తుంది, అవి అన్నా చేయొచ్చు. లేకపోతే ఇక్కడ చూసారంటే డైరెక్ట్గా CLEAR DATA అనేసి ఆప్షన్ ఉంటుంది. కొన్ని మొబైల్స్లో స్టోరేజ్ లోపలికి వెళ్తేనే CLEAR CACHE, CLEAR DATA అనేసి కింద రెండు ఆప్షన్స్ వస్తుంది. అది క్లియర్ చేసుకోవాలా, క్లియర్ చేసుకొని మీరు లాగిన్ చేసుకోవచ్చు. లేదు కొన్ని ఫోన్స్లో ఓన్లీ CLEAR DATA మాత్రమే ఉంటుంది. ఆ CLEAR DATA క్లిక్ చేసి ఆ డేటా మొత్తం రీసెట్ అయిపోతుంది యాప్లో. మళ్ళీ మీరు ఆ యాప్ని లాగిన్ చేసినారంటే నార్మల్గా మీకు యాప్ అనేది లాగిన్ అవుతుంది, ఓకేనా. లాగిన్ అయినాక మీరు మీ డేటా అనేది చెక్ చేసుకోవచ్చు, అన్నీ మీకు అప్డేట్ అయిపోయి ఉంటుంది, ఓకేనా. మ్యాక్సిమం మీకు అన్నీ అర్థమై ఉంటుంది అనుకుంటాను. Thank you.